వైసీపీ నేత కారుమూరి వెంకటరెడ్డి అరెస్టుపై ఆ పార్టీ అధికార ప్రతినిధి శ్యామల తీవ్రంగా స్పందించారు. ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాటం చేస్తున్న వెంకటరెడ్డిని ఎలాంటి సమాచారం లేకుండా అరెస్టు చేశారని మండిపడ్డారు. కనీసం నోటీసులు ఇవ్వకుండా తాడిపత్రి పోలీసులు అదుపులోకి సివిల్ డ్రెస్లో వచ్చి తీసుకువెళ్లారని కూకట్పల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులమని చెప్పి ఇంట్లోకి వచ్చి కుటుంబ సభ్యులను బెదిరించి అక్రమంగా అరెస్టు చేశారని ఆరోపించారు. రెడ్ బుక్ వ్యవహారంతో జరుగుతున్న తీరుపై మాట్లాడుతున్నందుకే అక్రమ అరెస్టులు చేస్తున్నారని వ్యాఖ్యానించారు. ఈ బెదిరింపులకు వైసీపీ నాయకులు భయపడరని, వీటిని సమర్థవంతంగా ఎదుర్కొంటామని అన్నారు. రాబోయే రోజుల్లో ఎలాంటి వాటినైనా ఎదుర్కోవడానికి తాము సిద్ధంగా ఉన్నామని I T wing working president జాత్ విజయ్ భాస్కర్ రెడ్డి అన్నారు.
జూమ్ చేసుకో.
ప్రశ్నించే వాళ్ళని అరెస్టులు చేస్తున్నట్టుగానే ఈ రోజు ఉదయం కారుమూరి వెంకటరెడ్డి అన్నకి తాడిపత్రి పోలీసులు అంటూ చెప్పి వచ్చి సివిల్ డ్రెస్ లో వచ్చి ఉదయం ఏడున్నరకి వాళ్ళ ఇంటి నుంచి అన్నని తీసుకెళ్ళడం జరిగింది. అంటే వితౌట్ నోటీస్ వాళ్ళు వచ్చి కారుమూరి వెంకటరెడ్డి గారిని తీసుకెళ్ళిపోవడము, ఇంట్లో ఉండే వాళ్ళని బెదిరించడము, వాళ్ళ ఫోన్లు లాక్కోవడము, అసలు ఏం జరుగుతోంది ఏంటి అని అడుగుతుంటే కూడా సమాధానం చెప్పకుండా వాళ్ళ పాప ముందు, వాళ్ళ భార్య ముందు, హరిత గారి ముందు కారుమూరి వెంకటరెడ్డి గారిని తీసుకెళ్ళిపోవడం జరిగింది. సో అంటే ఇది ఏ ఏం చెప్పాలనుకుంటున్నారు నాకు అర్థం కాని విషయం ఇక్కడ. ఎందుకంటే నిజంగా కనుక మీరు అరెస్ట్ చేయాలనుకుంటే మీరు ముందు ఒక సిఆర్పిసి నోటీస్ వాటి ఇవ్వాలి. ఇచ్చి ఆయన మీకు సపోర్ట్ చేయకపోతే, మీకు విచారణకి రావడానికి ఆయన సపోర్ట్ చేయకపోతే అప్పుడు మీరు వచ్చి అరెస్ట్ చేయాలి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టుగా ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందేమో నిన్న సాయంత్రం ఏడు గంటల ఇరవై నిమిషాల చిల్లర కల్లా ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. మరి తాడిపత్రి నుంచి పోలీసులు వచ్చాము అంటే అంటే వీళ్ళకి ముందే తెలుసా ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుందని? సో రెడీగా ఉన్నారా కార్లు వేసుకుని వెళ్ళిపోవడానికి? తాడిపత్రి నుంచి ఇక్కడికి రావడానికే చాలాసేపు పడుతుంది కదా. ఉదయం ఏడు గంటల కల్లా ఏడున్నర కల్లా కిందకు వచ్చి సెక్యూరిటీ దగ్గర నుంచి వీళ్ళకి ఫోన్లు చేసి, అంటే ఇదంతా ముందు ప్రీ ప్లాన్ అనే విషయం ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. సో ఎర్రబుక్కు రాజ్యాంగంలో జరిగేటువంటి అక్రమ అరెస్టులో భాగంగా ఇది కూడా ఒకటి ఖచ్చితంగా. అయితే మీరు మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా చేసే అక్రమ అరెస్టులతో పెట్టే అక్రమ కేసులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని, కార్యకర్తల్ని నోరు మూయిపిద్దాం అనుకుంటే మాత్రం అది ఒక అపోహ మాత్రమే అనే విషయం గుర్తుంచుకోవాలి. ఈ రోజు వచ్చిన వాళ్ళు నిజంగా పోలీసులా కాదా తెలీదు, ఫోన్లు లాగేసుకున్నారు. అడగ్గా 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 హరిత గారి ఫోన్ వెళ్ళేటప్పుడు ఆవిడ చేతిలో పెట్టారు, మళ్ళీ ఆవిడకి వార్నింగ్ ఇచ్చారు.
ఉదయం ఏడున్నర ఎనిమిది మధ్యలో కారుమూరి వెంకటరెడ్డి గారిని వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం జరిగింది. ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఎప్పుడు కేసు అయింది, ఎప్పుడు ఇన్ఫార్మ్ చేస్తున్నారు, ఎప్పుడు విచారణకు పిలుస్తారు, అరెస్ట్ ఏంటి, ఇదంతా ప్రొసీజర్ కూడా ఒక వన్ అవర్లో తీసుకొని వచ్చి ఇంటికి వచ్చేసి అంతా తీసుకొని వెళ్ళడం జరిగింది. మనిషిని మేము అడిగినా కూడా సరైన సమాధానం చెప్పలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫోన్లు కూడా తీసేసుకున్నారు. ఎవరికి ఇన్ఫార్మ్ చేయొద్దు, ఇష్యూని పెద్ద చేయొద్దు, దీన్ని పెద్ద ఇష్యూ చేయొద్దు, దాని దాని తర్వాత వచ్చే కాన్సిక్వెన్సెస్ అన్ని మీరే ఫేస్ చేయాల్సి ఉంటుంది, అది ఆలోచించుకొని ఉండండి అన్నట్టు మాట్లాడటం జరిగింది.
కారుమూరి వెంకటరెడ్డి గారు చేసిన తప్పు ఏందో మాకు ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు. ఒక ఇష్యూ ఉందని మీరే చెప్పారు. ఆ ఇష్యూలో రెడ్ బుక్ లో అతని పేరు రాశారని మీరే మీరే మాది రెడ్ బుక్ ఉందని చెప్పింది మీరే. స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి కొడుకైన లోకేష్ గారు అనింది రెడ్ బుక్ అనేది ఆయనకై ఆయనే ప్రకటించుకున్న బుక్ అది. అందులో ఉండటం వల్ల ఆయన మరణించారని ఏదైతే ఆయన ఆత్మహత్య చేసుకున్నారని ఏదైతే ఉందో దీనికి వ్యతిరేకంగా ఇది ఉన్నది ఉన్నట్టుగా ప్రస్తావించినటువంటి కారుమూరి వెంకటరెడ్డి గారిని